ఇంటికి వచ్చిన వ్యక్తి విహారీ చితక్ కొడుతూ ఉండడంతో ఇక తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ, ఏంటండి నన్ను కొడుతున్నారు, నేనేమీ దొంగను కాదు, నన్ను లక్ష్మి రమ్మంటేనే వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అంబిక, విహారీ అతను చెప్తున్నాడు కదా లక్ష్మి రమ్మంటేనే వచ్చానని, ఇంకెందుకు అతన్ని కొడుతున్నా, వదిలేసేయని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, లేదత్తయ్య వీడు అబద్ధం చెప్తున్నాడు, అసలు లక్ష్మి ఇటువంటి వాణ్ణి ఎందుకు రమ్మంటుంది అని చెప్పి అంటూ ఉంటే, లేదండి నేను నిజమే చెప్తున్నాను, కావాలంటే నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి అతను అంటూ ఉంటే, ఏంట్రా నీ దగ్గర ఉన్న సాక్ష్యం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అతను ఫోన్లో ఉన్న మెసేజ్ని ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తూ, ఇదిగోండి లక్ష్మి నాకు మెసేజ్ చేసి రమ్మని చెప్పింది అంటూ అంబిక లక్ష్మి ఫోన్లో నుండి అతనికి పంపించిన మెసేజ్లు ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక వెంటనే అంబిక ఆ ఫోన్ని లాక్కొని, I love you darling, come here after twelve thirty అని లక్ష్మి మెసేజ్ పెట్టింది చూడండి అని చెప్పి ఇక ఆ మెసేజ్ని చదివి వినిపిస్తూ ఉంటుంది. ఆ మెసేజ్ చూసిన తర్వాత అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఓసే సిగ్గుమాలిందానా, నీ దగ్గర ఇటువంటి కళలు కూడా ఉన్నాయా అని చెప్పి కాదంబరి మండిపడుతూ ఉంటుంది. లేదండి నేను నిజం చెప్తున్నాను, అసలు అతను ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, బావని నా నుండి దూరం చేయడానికి, మా ఇద్దరి సంతోషాన్ని చెడగొట్టడానికి లక్ష్మి వీడిని రమ్మని ఉంటుంది అని చెప్పి సహస్ర కూడా మండిపడుతూ ఉంటుంది. యమున ప్రాణాలు కాపాడిందని చెప్పి ఇన్ని రోజులు మనం దీన్ని ఇంట్లో ఉండనిస్తున్నాము. ఇది యమున ప్రాణాలు కాపాడడం ఏమో కానీ మన అందరి ప్రాణాలు తీస్తుంది. మన నాశనాన్ని కోరుకునే ఈ దరిద్రపు కొట్టుదాన్ని ఇంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది, మన కర్మ అని చెప్పి కాదంబరి వీళ్ళంతా కూడా లక్ష్మిని అసహించుకుంటూ ఉంటారు. ఏమే దరిద్రపు కొట్టుదానా, నా కూతురి సంతోషాన్ని చెడగొట్టడానికి ఇదంతా చేసావా అంటూ పద్మాక్షి ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇక అతను అక్కడి నుండి మెల్లిగా ఎస్కేప్ అవుతూ ఉంటాడు. అత్తయ్య లక్ష్మిని ఇప్పుడు ఎందుకు కొట్టావని చెప్పి విహారి అంటూ ఉంటే, ఏంటి విహారి కళ్ళ ముందు ఇంత కనిపిస్తున్నా కూడా నీకు ఇంకా ఈ లక్ష్మి ఏం తప్పు చేయిందానిలాగే కనిపిస్తుందా? ఈరోజు నీకు సహస్రకు జరగాల్సిన కార్యం చెడిపోయిందంటే దానికి కారణం ఇది కాదా? ఇది ప్రతిసారి కూడా మీ ఇద్దరి సంతోషానికి అడ్డుపడుతూనే ఉంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, లక్ష్మి ఎట్టి పరిస్థితుల్లోనూ అటువంటి తప్పు చేయదు అని విహారి అంటూ ఉంటే, ఏంటి బావా నువ్వు ఇంకా దీన్ని వెనకేసుకొస్తూనే ఉన్నావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి, దయచేసి అందరూ కూడా నా మాటలు వినండి, నేను ఏ తప్పు చేయలేదు, అసలు నా ఫోన్లో నుండి నేను అతనికి మెసేజ్ పెట్టలేదు, ఎలా వెళ్ళిందో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి లక్ష్మి తల బాదుకుంటూ ఉంటుంది. దొరికిపోయిన తర్వాత అందరూ ఇలాగే అబద్ధాలు చెప్తారు. చెప్పు, ఎన్నాళ్ళుగా సాగుతుంది ఈ భాగోతం అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, నా తాళిబొట్టు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా అతనెవరో నాకు తెలియదమ్మా, దయచేసి నా మాట వినండి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటే, నువ్వు తాళిబొట్టు మీద ప్రమాణం చేస్తున్నావు, అసలు ఆ తాళి కట్టినవాడు ఎక్కడుంటాడో ఎవరికీ తెలియదు, అటువంటిది నువ్వు ఆ తాళిబొట్టు మీద ప్రమాణం చేస్తే మమ్మల్ని ఎలా నమ్మమంటావు అని పద్మాక్షి ప్రశ్నిస్తూ ఉంటుంది. మొగుడు ఎలాగో దూరంగా ఉన్నాడు కదా, అందుకే టెంపరీగా ఇలా బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తుంది అనుకుంటా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మగారు అంటూ లక్ష్మి గట్టిగా అరుస్తుంది. దయచేసి నా గురించి అలా మాట్లాడకండి అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ కూడా, ఏంటత్తయ్య నువ్వు కూడా, ఇన్ని రోజులుగా మనం లక్ష్మిని చూస్తున్నాము, తను ఎటువంటిదో మనకు తెలీదా, తన గురించి అలా మాట్లాడడం ఏమీ బాగోలేదని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ, ఇటువంటి వాళ్ళ గురించి నీకు తెలీదు, పల్లెటూరు నుంచి వచ్చినట్టుగా అమాయకంగా నటిస్తారు, కానీ చేసే పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. తను ఎన్నో రోజులుగా సీక్రెట్గా అతన్ని ఇంటికి పిలిపించుకుంటుంది, ఈరోజు దొరికిపోయేసరికి నాకు తెలియదని బుకాయిస్తుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళ మాటలన్నీ విన్న తర్వాత లక్ష్మి ఏడుస్తూ మేడ మీదకి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి వెనకాలే విహారీ పరుగులు తీస్తూ ఉంటాడు. ఇక అందరూ అలా తనని అపార్థం చేసుకుని ఎన్నో మాటలు అంటూ ఉంటే అవన్నీ భరించలేక లక్ష్మి మేడ మీద నుండి దూకేస్తుంది. దాంతో లక్ష్మి తలకు బలమైన గాయం అవుతుంది. విహారీ లక్ష్మిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. సహస్ర, పద్మాక్షి వీళ్ళందరూ లక్ష్మి చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అవుతారు. రక్తపు మడుగులో ఉన్న లక్ష్మిని చూసి విహారీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక హాస్పిటల్లో లక్ష్మి కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. పద్మాక్షి, సహస్ర వీళ్ళందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. చేసిందంతా చేసి ఇప్పుడు దొరికిపోయేసరికి ఇలా చచ్చిపోవాలనుకున్నట్టుగా మళ్ళీ నాటకం ఆడుతుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే అప్పుడు విహారీ, అత్తయ్య దయచేసి లక్ష్మి గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. సహస్ర కావాలని మరింత రెచ్చగొడుతూ, మా అమ్మ మాట్లాడిన దాంట్లో తప్పేముంది బావా, ఆ లక్ష్మి నువ్వు అనుకునేంత మంచిదేమీ కాదు, నీకు తెలియకుండా ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తుందో నీకేం తెలుసు అని చెప్పి అంటూ ఉంటే విహారీ ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడతాడు. ఇంకొక్క మాట లక్ష్మిని ఏమన్నా అన్నా సరే నేను ఊరుకోను, ఈరోజు లక్ష్మి ఇలా చావు బతుకుల మధ్య ఉండడానికి కారణం మీరే అని చెప్పి నా భార్య లక్ష్మికి ఏమైనా జరిగితే నేను అస్సలు మిమ్మల్ని ఎవరినీ కూడా క్షమించను అని చెప్పి విహారీ ఎంతో ఆవేశంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో యమున, రే విహారీ ఏం మాట్లాడుతున్నారా నువ్వు? లక్ష్మి నీ భార్య అవ్వడం ఏంటి? సహస్ర కదా నీ భార్య అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా, ఇన్ని రోజులు నేను లక్ష్మి గురించి మీ అందరికీ నిజం చెప్పకుండా తప్పు చేశాను. ఈరోజు నేను చేసిన పొరపాటు వల్లే లక్ష్మికి ఈ పరిస్థితి ఏర్పడింది. లక్ష్మి నేను తాళి కట్టిన నా భార్య. ఆరు నెలల క్రితమే మా పెళ్లి జరిగిపోయింది. ఈ విషయం మీకు చెప్తే మీరు తట్టుకోలేరని ఇన్ని రోజులు ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో పద్మాక్షి విహారీ మీద మండిపడుతూ, నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా విహారీ? లక్ష్మి నీ భార్య అయినప్పుడు నా కూతురు మెడలో తాళి ఎందుకు కట్టావు? దాని జీవితాన్ని నాశనం ఎందుకు చేశావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అవును, నేను చేసింది తప్పే. ఆ రోజు సహస్ర చావు బతుకుల మధ్య ఉందనేసరికి మీరు తాళి కట్టమని ఫోర్స్ చేసేసరికి నిజం చెప్పే ధైర్యం సరిపోక సహస్ర మెడలో తాళి కట్టి నేను మరొక తప్పు చేశాను. నేను చేసిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను. నేను కట్టిన ఆ తాళి సహస్ర మెడలో ఉండకూడదు. ఈ జన్మకు లక్ష్మి మాత్రమే నా భార్య అంటూ విహారీ సహస్ర మెడలో ఉన్న తాళిని తెంచేస్తాడు. ఇక దాంతో పద్మాక్షి, యమున వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ, విహారీ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అరుస్తూ ఉంటే, ఇప్పుడు నేను సరైన నిర్ణయం తీసుకున్నాను, దయచేసి ఎవరూ కూడా మాట్లాడకండి. అవతల నా భార్య చావు బతుకుల మధ్య ఉంది, దయచేసి మీరంతా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి విహారీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక పద్మాక్షి విహారీ మీద మండిపడుతూ, నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు విహారీ, నా కూతురు జీవితంతో ఆడుకున్నావని చెప్పి అంటూ ఉంటే సహస్ర కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. నా కూతురు జీవితంతో ఆడుకున్న నిన్ను, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను, నేనేం చేయాలో అదే చేస్తాను అని చెప్పి పద్మాక్షి విహారీకి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక యమున కూడా, ఏంటి విహారీ ఇదంతా, అసలు నువ్వు ఏం చేశావో అర్థమవుతుందా? ఇద్దరి అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావు. నా కొడుకు ఎంతో గొప్పవాడు అవ్వాలని నేను ఎంతో కోరుకున్నాను, కానీ నువ్వు ఇలా అవుతావని అసలు ఊహించలేదు అని చెప్పి యమున కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.